సో మనతో పాటు ప్రస్తుతం బోయిన్పల్లి, ఓల్డ్ బోయిన్పల్లి నివాసితురాలు వచ్చి, సో వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ల్యాండ్ ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన ల్యాండ్, సో దాంట్లో వీళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకొని ఇస్తున్నారు. ఒకసారి మాట్లాడు. అమ్మా, ఏం పేరమ్మా, ఏంది సమస్య?
నా పేరు మంగా సార్.
ఏం సమస్య ఏంది అసలు మీ ఇల్లు?
నా సమస్య ఏంటంటే నేను ఇల్లు పగలకొట్టి కట్టు ఇంట్లో పాములు వస్తాయి సార్. అయితే గవర్నమెంట్కి నేను అప్లికేషన్ ఎన్నో పెట్టుకున్నాను లోన్ కావాలని, ఎక్కడి నుంచి నాకు రిప్లై రాలేదు. అయితే వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి డబ్బులు తీసుకొచ్చుకున్నాను ఇంట్రెస్ట్కి. వేరే ఇంట్లో కిరాయికి ఉంటున్నా. ఇల్లు పగలు కొట్టేసినాక నాకు ఇల్లు కట్టనీయట్లేదు వాళ్ళు.
ఎవరు కట్టనిస్తలేరు? ఎందుకు కట్టనిస్తలేరు? మీ మీద ఎందుకు పడుతున్నారు ఇట్లా?
ఎందుకంటే మా మీద ఎందుకు పడుతున్నారంటే నేను మా స్థలంలో నేను కట్టుకుంటున్నాను, ఎవరు వచ్చినా ఇదే మాట్లాడుతున్నాను సార్, తప్పు మాట్లాడలేదు. నా స్థలంలో నేను కట్టుకుంటున్నాను, నాకు డబ్బులు కావాలని అడుగుతున్నారు. నా స్థలంలో నేను కట్టుకుంటున్నాను, నేను లంచం ఇయ్యలేను.
సో లంచం అడుగుతున్నారు వాళ్ళు,
ఆ లంచం అడుగుతున్నారు సార్, లంచాలు అడుగుతున్నారు. ఏమనంటే ఇల్లు కట్టినా పగలు కొట్టేస్తా బెదిరిస్తున్నారు.
రుబాబ్ చేస్తున్నారు.
ఆ బెదిరిస్తున్నారు. ఏడు ఆఫీసులకు పోయినా ఇదే ఉంది, ఇటు ఎవరి దగ్గరన్నా పోయి చెప్పినా అదే ఉంది. అక్కడున్న లీడర్లు వాళ్ళు అదే చేస్తున్నారు. ఎవ్వరు మాకు న్యాయం చేయట్లేదు సార్.
సో అందరు ఎవరి దగ్గర అయినా బాధపడాల్సి వస్తుంది మీరు.
బాధపడాల్సి వస్తుంది. కానీ ఆల్రెడీ నేను రెండు లక్షలు ఇచ్చిన సార్, అయినా వదలట్లేదు నన్ను.
ఎవరికి ఇచ్చారు రెండు లక్షలు?
ఆ పేర్లు తెలియదు సార్. వస్తారు ఈ ఆ ఏరియా వాళ్ళు అంటారు, నువ్వు కానీ ఇవ్వకపోతే నేను ఇల్లు ఉంచనియ్యా, నీ మీ ఇంటి మీదకి మనుషులు పంపిస్తారు, రౌడీలు పంపిస్తారు, లేకపోతే చేస్తున్నారు. అప్పుడు యాభై వేలు, అప్పుడు ఏడు, అప్పుడు యాభై వేలు, అప్పుడు యాభై వేలు అట్లా ఇచ్చిన. ఇప్పుడు ఇంక ఇచ్చే స్తోమత లేదు, నేను ఇయ్యలేను సార్ అని బరాబర్ చెప్పిన ఎవరికి, మండల ఆఫీసు వాళ్ళకి కూడా. వాళ్ళు ఏంది డబ్బులు ఇవ్వకపోతే పగలు కొట్టేస్తా, పని జరగనియ్యా, సామాను తీసుకెళ్ళిపోతున్నారు.
పని జరగదు.
వచ్చి రెండు రోజులు పని చేస్తే సామాన్ తీసుకెళ్తున్నారు, దొంగతనం పని చేయించుకున్న సామాను తీసుకెళ్తున్నారు. నాకు ఇల్లు లేదు, వాకిల్ లేదు,
ఎట్లా బతకనిస్తలేరు మిమ్మల్ని ఆడ.
అసలు నన్ను బతకనిస్తలేరు. నేను రోడ్ల మీద నానా బాధలు పడి కొబ్బరి బొండాలు అమ్ముకుంటూ రోజుకి ఐదు రూపాయలు సంపాదించడం చాలా కష్టం. మేము ఇద్దరు భార్య భర్తలు. నాకు ఎక్కడి నుంచి న్యాయం రావట్లేదు సార్. ఈ గవర్నమెంట్ అన్న న్యాయం చేయాలా?
ఎన్నిసార్లు వచ్చారు మీడికి?
మొన్న ఇంత ముందు ఒకసారి వచ్చిన సార్,
అప్పు చేసిన అన్నారుగా మూడు రూపాయలు మెత్తితో.
మూడు రూపాయలు ఇంట్రెస్ట్ సార్. ఇప్పుడు ఇల్లు కట్టుకునిట్లేదు. నేను ఇంట్రెస్ట్ కట్టాలా, కిరాయి కట్టాలా, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీరు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిన అని అంటున్నారు.
రెండు సార్లు చేసిన సార్, రెండు సార్లు ఊరేసుకున్నాను. మా ఆయన నన్ను కాపాడాడు.
సో లోకల్ లీడర్లు వాళ్ళందరూ భయపడిస్తురా?
లోకల్ లీడర్లు, గవర్నమెంట్, నాకు ఎక్కడ న్యాయం దొరకట్లేదు.
మీ ఏరియా ఎమ్మెల్యే దగ్గర పోయారు.
ఈ ప్రజాబలం దగ్గరికి వచ్చినా సార్, ఇక్కడ న్యాయం జరుగుతుంది.
ఇక్కడికి వచ్చినా ఎక్కడన్నా న్యాయం జరుగుతుందని, ఇక్కడ న్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ఇది కూడా ఒక ఆశ చూద్దామని వచ్చినా సార్ ఇక్కడికి నేను.
మీ ఉన్న ఈ ప్లేస్ వెనకాల అన్ని బిల్డింగ్లు ఉన్నాయి కానీ మీకు కట్టనిస్తలేరు.
ఆ బిల్డింగ్లు అవతల బిల్డింగ్లు ఉన్నాయి, వెనక బిల్డింగ్ ముందు బిల్డింగ్ ఉంది సార్, అవతల కొంచెం ఖాళీ ఉంది. ఎవరో లీడర్లు ఉంటారు కదా, వాళ్ళు మమ్మల్ని లంచాలు అడుగుతున్నారు, అటు జరిగారని చెప్పి వాళ్ళే కంప్లైంట్లు ఇవ్వటం, వాళ్ళే మా ఇల్లు పని ఆఫ్ చేస్తున్నారు.
కావాలని చేస్తారు, మిమ్మల్ని బతకని చేస్తున్నారు.
అవును సార్, మమ్మల్ని బతకనీయకుండా. ఒకడేమో ఇల్లు కట్టడానికి ముప్పై లక్షలు అడిగారు సార్. మేమంత డబ్బులు ఇవ్వలేమయ్యా, పని మేము చేస్తాము, కూలి పని మేము చేస్తాము, ఎవరన్నా మేస్త్రిని పెట్టుకుని మేమే కట్టించుకుంటాం అన్నాము. వాడొక టార్చర్ చేస్తున్నాడు. వాని పేరైతే
మీకు వెనక పందుకు సపోర్ట్ లేదా? నీకు అందరు సతాయిస్తారు.
ఎవరు సపోర్ట్ లేదయ్యా.
లోపల ఏమన్నారు? ఇంట్లో లోపల పోయినా ఏమన్నారు? అలా
పోలేదయ్యా. ఇంత ముందు మూడు నెలల ముందు లోన్ పెట్టుకున్నాను, ఆ లోన్ రాలేదు. ఇప్పుడైతే పోలేదు లోపలికి. వీడ వాళ్ళని పిలిస్తే అక్కడ వీడ వాళ్ళు కూడా గవర్నమెంట్ వీడ వాళ్ళు కూడా వాళ్ళకే పని చేస్తున్నారు.
మా నంబర్ తీసుకొని సరే మన లొల్లు అయితే మాకు ఫోన్ చేయరా?
నిజం సార్, వీడ వాళ్ళు కూడా సరే. వాడు ముప్పై లక్షలు అడిగాడు అన్ని ఇల్లు కట్టడానికి, వాడికి ఇలేదు. నేను ఇల్లు ముప్పై లక్షలు డబ్బులు డబ్బులు తీసుకుంటారు, ఇల్లు సరి కట్టిరు పని, మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా డబ్బులు బ్లాక్ మెయిల్ చేస్తారని మేము వాళ్ళకి ఇయ్యలేదు సార్. అతనే మళ్ళీ వీడియో వాళ్ళని పంపించి మా దగ్గర డబ్బులు కావాలని అడిగాడు. ఇరవై వేలు అడిగారు వాళ్ళు. ఇయ్యలేం సార్ అన్నాను. ఇరవై వేలు ఇచ్చినాక కావాలంటే నీకు అన్యాయం జరిగితే నేను వీడియోలో చెప్తాను అన్నాడు. నేను అందుకనే ఆయన మాటలు కూడా వినలేదు, ఇక్కడికే వచ్చాను సార్ నేను, ఇక్కడన్నా న్యాయం జరుగుతుందని.
మీదేనా ఇంకా మీ పక్కన వాళ్ళ ఆలయలో ఎవరి కూడా?
అయ్యా మాకు వాళ్ళది కూడా అలాగే చేశారు సార్. వాళ్ళైతే డబ్బులు లంచాలు ఇచ్చి లంచాలు ఇచ్చి పైసే అప్పుడు కూడా అంతే, కొంచెం ఉంటే లక్ష రూపాయలు లంచం ఇచ్చి కట్టి కట్టుకుందామా, వానికే ఇచ్చేసింది ఇరవై లక్షలు. ఇరవై లక్షలు తీసుకుని పది లక్షలు పది లక్షలు పెట్టుబడి పెట్టి కట్టించాడు అక్కడ ఉన్న లీడరే. అట్లా వాళ్ళది కూడా అలా చేశారు. నేనేమో మా దగ్గర లేదయ్యా, సోమత లేదు, మేమే పని చేసుకుంటామని ఇయ్యలేదు సార్. మేము వాళ్ళకి ఎవరికి ఇయ్యలేదు, అక్కడ ఉన్న లీడర్లకు ఎవరికి ఇయ్యలేదు. ఇప్పుడు ఆ లీడర్లు మా మీదే పడుతున్నారు, గవర్నమెంట్ మా మీదే పడుతుంది, ఎవరు మాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరు సార్. నేనైతే చచ్చిపోవాలని రెండు సార్లు ఊరేసుకున్నాను సార్. నాకు నేను చచ్చిపోతే నా పిల్లలకి దిక్కే లేదు. పాములు వస్తాయి సార్, రేకులిల్లు. పద్దెనిమిది సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉన్నా నేను. పాములు వస్తాయి, ఇంత పెద్ద పాములు వస్తాయి, అక్కడ చెరువు ఉంది పక్కన, పాములు వస్తాయి. ఆ భయానికి లోన్ అప్పు చేసి ఇంట్రెస్ట్ కి మూడు రూపాయలు ఇంట్రెస్ట్ తెచ్చుకున్నాను సార్. పేపర్లు కూడా ఉన్నాయి నా దగ్గర, నేను తెచ్చుకున్నాను వేరే వాళ్ళ దగ్గర.
విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. సో వీళ్ళు ఓల్డ్ బోయిన్పల్లి అంజానగర్ బస్తీలో ఉంటారు, నివాసం ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే లంచం కావాలి, లంచం కావాలని చెప్పి చాలా వరకు సతాయిస్తున్న పరిస్థితి. అండ్ లంచం కొద్ది వరకు యాభై వేలు అరవై వేలు అట్లా ఇచ్చినప్పుడు కూడా, సో అట్లా ఇచ్చినా కూడా పని కాని పరిస్థితి అనిపిస్తుంది. సో వీళ్ళకే కాకుండా వీళ్ళ పక్కనున్న వీళ్ళ అక్కలు కావచ్చు, వీళ్ళ కుటుంబాన్ని అందరికీ అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ దౌర్జన్యం చేస్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ తో నేను ఆల్రెడీ రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ కూడా చేసి ఉరి పెట్టుకోవడానికి కూడా పోయినా. సో నా మొగుడు నా భర్త వచ్చి కాపాడిండు అని చెప్పేసి ఇక బాధితురాలు వెళ్ళిపోతున్న పరిస్థితి. సో చూడాలి ప్రస్తుతం ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న congress ప్రభుత్వం ఏదైతే సో అదైనా సరే న్యాయం చేస్తుందా చేయదా అని చెప్పి చూడాలి.